UB బీర్ల ఫ్యాక్టరీ, స్పీడ్స్లో UB అనేది the top factory sweets తయారు చేయటంలో. శ్రీకాకుళంలో దీనికి సంబంధించినటువంటి బీర్ల ఫ్యాక్టరీ ఉంటే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి కొత్తలో ఎమ్మెల్యే గారు, BJP MLA గారు నడి కుదిటి ఈశ్వరరావు గారంట, ఆయన అయ్యా మీ బీర్ల ఫ్యాక్టరీలో ఒక్కొక్క లారీకి 1000 రూపాయలు ఇవ్వాలి నాకు, నెలకి ఒక్కొక్క లారీకి 1000 రూపాయలు ఇవ్వాలి, లెక్క కడితే 1,50,00,000 అయింది నెలకి. 1,50,00,000 నెలకి ఇస్తేనే కుదురుతుంది, లేకపోతే కుదరదు అని వాళ్ళ మీద దౌర్జన్యానికి వెళ్ళాడు. UB స్పిరిట్స్ సంబంధించినటువంటి వరల్డ్ వైడ్ కంపెనీ, దాని మీదకి వెళ్ళి దాడి చేసి వాళ్ళ భయపెట్టి ఈ రకంగా చేస్తే ఏం చేయాలని అడుగుతా ఉన్నా. దాని టర్న్ ఓవర్ 10,000 కోట్ల రూపాయలు. Such a beautiful company. దాని మీద కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు దాడులు చేసి మాకు డబ్బులు ఇవ్వండి, మాకు డబ్బులు ఇవ్వండి అంటే ఏం చేయని అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈ జాతీయ రహదారులు ఉంటాయి కదా, దాని కాంట్రాక్టర్ల కోసం ఇద్దరు కుస్తీ. ఒక ఆయనేమో మామూలుడు కాదు, ఇందాక చెప్పాను నారాయణ రెడ్డి గారు, ఇంకో ఆయన సీఎం రమేష్ గారు, ఆయన సామాన్యుడు కాదు. వీళ్ళిద్దరు మాకిస్తారా మాకిస్తారా ఇద్దరు కొట్టుకున్నారు. నేను చెప్పేది కాదు ఇది, అన్ని పత్రికలు వచ్చాయి. ఇద్దరు కొట్టుకునేటటువంటి పరిస్థితికి వచ్చారంటే ఎక్కడికి పోతుంది రాష్ట్రం? ఏమి అభివృద్ధి చెందుతుంది? మీరు దందాలు చేసే కార్యక్రమం, రౌడీజం చేసే కార్యక్రమం, కాంట్రాక్టర్ల దగ్గర కొట్టుకునే కార్యక్రమం, అదేవిధంగా ఈ పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీల మీద దందాలు చేసి దౌర్జన్యం చేసి వారిని ముంచేసేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు.